హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీత ప్రకారం అర్జునునికి శ్రీకృష్ణుడు చెప్పినట్లు కామము అనగా స్త్రీ పురుషుల సంయోగ శక్తి మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి ఆకర్షణ వెంట పరిగెత్తుట, ప్రతీది తనకే దక్కాలని, మంచి అందగత్తెను చూచినా, ఎంతో ఆకర్షణీయమైన ఏ వస్తువును చూచినా దానివైపు అర్రులు చాచడం, అది నాకే దక్కాలి, నాకు దక్కనిది ఎవరికీ దక్కటానికి వీల్లేదనే క్రూరమైన ఆలోచనయే కామము. కామము తీరలేదంటే దాని తమ్ముళ్లైన క్రోధము మదములు వచ్చి ఉచ్చ నీచాలు మరచి కామాతురానాం నా లజ్జ నా భయం అన్నట్లు కామంతో కళ్ళు మూసుకుపోయి వాయి వరసలు మర్చిపోతారు. అందుకే గదా ఈ రోజుల్లో ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. త్రాగుడు అనే వ్యసనం దీనికి తోడైతే అగ్నికి ఆజ్యం పోసినట్లవుతుంది. ఇంద్రియ నిగ్రహము, ధ్యానము, వైరాగ్యములచే కామ క్రోధాదులను అదుపులో ఉంచుకొనవచ్చును.